Hi, welcome back to Laddu చెప్పే కథలకు. అప్పుడప్పుడు మనం "Don't judge a book by its cover" అనే నానుడు వింటూ ఉంటాం. అనగా పుస్తకాన్ని దాని ముఖ చిత్రాన్ని చూసి తీర్పు చెప్పకూడదు అని అర్థం. ఎందుకు అంటారో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. కథ ఏంటంటే వికారమైన బాతుపిల్ల, అదేనండి ugly duckling. అనగనగా ఒక తల్లి బాతు చెరువు సమీపాన నివసిస్తూ ఉండేది. అది కొన్ని గుడ్లను పొదిగింది. దాని గుడ్లలో అన్ని చిన్న గుడ్లుగా ఉండగా ఒకటి మాత్రం పెద్దగా ఉండేది. చిన్న గుడ్లు పగిలి పసుపు వర్ణంలో ఉన్న బాతు పిల్లలు వచ్చాయి. కానీ పెద్ద గుడ్డు పగలటం మొదలైంది. ఒక వింత బాతు పిల్ల బయటికి వచ్చింది. అది చూడటానికి బూడిద రంగు వర్ణంలో ఉంది. అది చూసిన తల్లి బాతు ఆశ్చర్యపడింది. కానీ తల్లి మనసు కదా, దానిని కూడా హత్తుకుంది. కానీ మిగిలిన బాతు పిల్లలు దానిని హేళన చేయటం మొదలుపెట్టాయి. నీవు మాలో ఒకదానివి కాదు, ప్రత్యేకంగా ఉన్నావు, వికారంగా ఉన్నావు అని దానిని బాధ పెట్టడం మొదలుపెట్టాయి. చుట్టుపక్కల ఉన్న జంతువులు, పక్షులు ఆ బాతు పిల్లను దగ్గరికి రానిచ్చేవి కాదు. దానిని వికారమైన బాతు అంటూ హేళన చేసేవి. ఎంతగానో బాధపడిన ఆ బాతుపిల్ల ఇల్లు విడిచి ఒంటరిగా దూరంగా వెళ్ళిపోయింది. కొన్నాళ్ళకి ఆ బాతుపిల్ల అందమైన హంసలాగా ఎదిగింది. ఒకరోజు అది నీటి కొలనులో నీరు తాగటానికి వెళ్ళినప్పుడు అక్కడున్న హంసలను చూసి అవి కూడా దానిలాగే ఉన్నాయని అనుకొని నీటిలో దాని ప్రతిబింబాన్ని చూసుకుంది. అప్పటికి కానీ అర్థం కాలేదు ఆ బాతుపిల్లకి తను ఒక హంస అని. అక్కడున్న హంసలన్నీ దాని చుట్టూ చేరి నువ్వు చాలా అందంగా ఉన్నావే అని పొగిడాయి. అప్పుడు అది చాలా సంతోషించింది. కనుక ఈ కథ వల్ల మనకు తెలిసేది ఏంటి అంటే, మనలను భిన్నంగా చేసేది మన గొప్ప బలం మరియు అందం అని.